సార్ నమస్తే సార్,
నమస్తే, ఎక్కడున్నారండి?
నేను ఇక్కడ బయట ఉన్నాను సార్, చెప్పండి.
ఈ భారీ వర్షాలతోటి ఇందూర్ నగరంలో ఎన్ని ఇండ్లు కూలిపోయినాయి, ఎన్ని ఇండ్లు డ్యామేజ్ అంటే వర్షం డ్యామేజ్ అంటే ఊరుస్తున్నది, కూలిపోయిన ఇండ్లు ఏమైనా సంఖ్య ఉందా మీ దగ్గర?
తీస్తున్నాం సార్, మొన్నటి వరకు పన్నెండు వచ్చాయి సార్ మొత్తం మన డివిజన్ మొత్తము.
పన్నెండు అంటే ఎక్కడ ఏమైనా ఉందా?
ఇంకా సర్వే సర్వే
డీటెయిల్ చెప్పగలుగుతారా పన్నెండుది?
సార్ మనకు డిచ్పల్లిలో మూడు వచ్చాయి సార్, సిటీ నుంచి ఒక మూడు వచ్చాయి, తర్వాత సిరికొండలో ఒక ఐదు వచ్చాయి సార్.
అంటే మీకు కంప్లైంట్ చేయాలని వాళ్ళకి ఐడియా ఉండాలి కదా, వాళ్ళకి మెసేజ్ ఎట్లుంటే చెప్పండి.
లేదు, వాళ్ళు వాళ్ళు జస్ట్ ఎంఆర్ఓ అడిగినా ఎంఆర్ఓ మాకు పంపిస్తారు సార్, డైరెక్ట్ నాకే ఇవ్వాల్సిన పని లేదు.
మీకంటే మీ కాదు, ఎంఆర్ఓల గురించి వాళ్ళకు అవగాహన లేదు. మీరు ఒక మెసేజ్ ఇవ్వాల ఎవరికైనా ఈ భారీ వర్షాలతోటి ఇల్లు ఇబ్బంది కూలినా కానీ లీకేజ్ తోటి నివసించటానికి అనుకూలంగా లేకుంటే మాకు మీరు అప్లికేషన్ ఇవ్వండి లేదా మీ వివరాలు ఇవ్వండి అని చెప్పాలండి. ఎక్కడ వాళ్ళకు ఏమి అసలు ఇక్కడ కోడ్ గల్లీలో ఉన్నా మీరు అర్బన్ నుంచి మూడే అంటున్నారు, కనీసం ఇరవై ఇల్లు కూలిపోయినాయి.
అంటే సర్వే నడుస్తుంది సార్, ఇంకా మనకు మున్సిపాలిటీ వాళ్ళు.
సర్వే ఎప్పుడండి? ఎండాకాలం వస్తుంది, అప్పటిదాకా వర్షాకాలం పోతుంది, చలికాలం వస్తుంది రాబోయే రోజులలో.
Right sir,
ఇప్పుడు కోడి గల్లీనే నిల్చున్నా ఇక్కడ.
ఓకే సార్.
ఏంటో మీరు సాయం ఎంత చేస్తారు?
సార్ పార్ట్లీ దాంట్లో పార్ట్లీ ఉండి ఫుల్లీ ఉంటుంది సార్.
అవును, పార్ట్లీ అంటే మినిమము వాళ్ళకు ఊరుస్తున్నది, ఉండటానికి అనుకూలంగా లేదు, దానికి ఎంత ఇస్తారు?
పార్ట్లీ అంటే అవును, దానికి సార్ ఫైవ్ థౌసండ్ ఉంది సార్.
ఆ మాక్సిమం ఎంత ఇస్తారు?
అదే సార్ ఫైవ్ థౌసండ్ అది ఫిక్స్డ్ ఉంటుంది సార్ పార్ట్లీ.
ఫిక్స్డ్ ఉంటే మరి కూలిపోయిన ఇళ్లకు మంత్రి సీతక్క చెప్పింది, ఏ కూలిపోయిన ఇళ్లకు అంటే ఇమ్మీడియట్ గా మేము ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఇళ్లకు ఇళ్ల స్థలం ఉన్న వాళ్ళకి ఇస్తామో కూలిపోయిన ఇళ్లకు ఇస్తా అని చెప్పింది. దాని వివరాలు ఉన్నాయి మీ దగ్గర?
ఓకే సార్. ఇంకా మనకు ఫుల్లీ ఏం రాలేదు సార్, మొత్తం కూలిపోయినాయి, వివరాలు మనకు రాలేదు.
నేను ఈ ఇందిరమ్మ ఇళ్ల గురించి మాట్లాడతలేను. డివిజన్ ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇస్తానని మాట్లాడతలేను నేను. ఇప్పుడు వర్షకాలంలో ఈ కూలిపోయిన ఇల్లు ఉంటే ఇమ్మీడియట్ గా మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పింది. దాని వివరాలు తెలుసుకోండి మీరు.
Okay sir.
అంటే లేకు కాంగ్రెస్ వాళ్ళు వస్తేనో లేకుంటే రాజకీయ నాయకులు వస్తేనే సన్మానం చేసి కాదు, వాళ్ళకి సేవ చేయండి.
ఓకే
వాళ్ళకి సేవ చేయండి. ఇక్కడ కూలిపోయింది, వాళ్ళు ఎక్కడ బిక్కు బిక్కు అనుకుంటా. ఆయన ఒక యువకుడు, గణేష్ నా మండపం ఒక నిర్వాహకం చేస్తు నిర్వాహకుడు ఆయన. ఆయన ఇప్పుడు ఎటు ఆయనకు తోచకుండా ఆయన ఫ్యామిలీ తోటి ఆయన ఆయన పరిస్థితి చూస్తే ఇప్పుడు ఆయన తట్టుకోగలుగుతాడు, వాళ్ళ ఫ్యామిలీ తట్టుకుంటారా? మీరు సర్వే అంటే ఎన్ని ఎన్ని రోజులు కావాలా మీకు సర్వేకు?
పంపిస్తాం సార్, లొకేషన్ చెప్తే ఇప్పుడు ఆర్ఐకి పంపిస్తాం
మీకు ఎన్ని రోజులు కావాలా సర్వేకు?
సార్.
వర్షాలు తగ్గిపోయినా ఇలా మొత్తం క్లియర్ గా నైట్ వరకు నాకు రిపోర్ట్ ఇవ్వండి, నాకు అప్డేట్ చేయండి.
ఆర్ఐ పంపితే
ఎన్ని ఇండ్లు కూలిపోయినాయో, ఏ ఏరియాలో కూలిపోయిందో మీరు ఎంఆర్ఓలకు ఇద్దరికి చెప్తారా, ఇంకా ఎవరికి పురామాయిస్తారు? టీం పంపించేసి నాకు అప్డేట్ రిపోర్ట్ ఇవ్వాలా.
ఓకే సార్,
మొత్తం కూలిపోయిన దానికి మీరు ప్రభుత్వంతో మాట్లాడండి.
okay sir, okay
Seethakka Seethakka మంత్రి గారు చెప్పిండ్రు.
okay sir, rule ప్రకారం ఏది ఉంటే అది చేసేస్తాం.
ఆ రైట్ అండి, మళ్ళీ ఎక్కడ డిలే కావద్దు, ఇంకా చేస్తా చేస్తామంటే మాత్రం కాదు.
డెఫినెట్ డెఫినెట్ సార్, తప్పని సార్.